80-90వ దశకాల్లో తెలుగు, తమిళ సినిమాల్లో పలువురు అగ్రతారలతో నటించి ఎంతో మంది అభిమానాన్ని సంపాదించారు నటి అశ్విని గారు. పేరుకు తగ్గట్టుగానే సౌత్ ఇండియన్ ఫిలిమ్స్లో అతి తక్కువ సమయంలోనే ఎంతో పేరును సంపాదించారు. అశ్విని గారు తన అందం, అభినయంతో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలోనూ నటించారు. అశ్విని గారు 1969 జూలై 14న నెల్లూరు జిల్లాలో జన్మించారు. అశ్విని గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హోమ్లీ హీరోయిన్ గా పేరు సంపాదించారు. భానుమతి గారి డైరెక్షన్లో వచ్చిన భక్త ధ్రువ మార్కండేయ సినిమాతో బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేశారు అశ్విని. తెలుగులో ఎక్కువగా రాజేంద్ర ప్రసాద్ సినిమాలు లెక్కకు మించిన సినిమాల్లో నటించారు. భక్త ధ్రువ మార్కండేయ సినిమాతో బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేసిన అశ్విని గారు 1985లో నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన భలే తమ్ముడు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమకు అడుగుపెట్టారు. ఆ తర్వాత వెంకీ డెబ్యూ మూవీ కలియుగ పాండవుల్లో వెంకటేష్ మేనత్త కూతురి పాత్రలో మెరిశారు. సుమారు 150కి పైగా దక్షిణాది భాషల చిత్రాల్లో నటించారు. విక్టరీ వెంకటేష్ గారితో కలియుగ పాండవులు, నాగార్జునతో అరణ్యకాండ, సూపర్ స్టార్ కృష్ణ గారితో కొడుకు దిద్దిన కాపురం, రాజశేఖర్తో అమెరికా అబ్బాయి, కళ్యాణ చక్రవర్తితో ఇంటి దొంగ, రాజేంద్ర ప్రసాద్తో పెళ్లి చేసి చూడు, పూలరంగడు, స్టేషన్ మాస్టర్ చిత్రాలతో పాటు చూపులు కలిసిన శుభవేళ, అనాదిగా ఆడది వంటి పలు సినిమాల్లో తన నటనతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ముందు నుంచి అశ్విని గారు లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఉండేవారు. అందుకే 80 నుంచి 90ల వరకే నటించగలిగారు. ఆ తరువాత నుంచి చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండిపోయారు. ఆమెను తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేసిన నటుడు, దర్శకుడు పార్థిబన్ ఆమెతో ఒక సినిమాలో నటింప చేయాలని అనుకున్నారు. కానీ ఆ మరుసటి రోజే అంటే 2012 సెప్టెంబర్ 24న చెన్నైలోని రామచంద్ర మిషన్ హాస్పిటల్లో అశ్విని గారు మరణించారు. ఇక అశ్విని గారికి ఒక కుమారుడు కార్తిక్ ఉన్నారు. అశ్విని గారు చనిపోయిన తర్వాత కార్తిక్ ఆలనా పాలన, చదువు బాధ్యతలను పూర్తిగా పార్థిబన్ గారే స్వీకరించినట్లుగా తెలుస్తోంది. అశ్విని గారు 40కు పైగా తెలుగు సినిమాలలో హీరోయిన్ గా నటించారు. వెంకటేష్, బాలకృష్ణ, రాజశేఖర్, రాజేంద్ర ప్రసాద్, మోహన్ బాబు లాంటి హీరోలతో నటించారు. తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ భాషల్లో 110కి పైగా చిత్రాలు ఆమె నటించారు. ఇక అంతేకాకుండా ఆమె సినిమా అవకాశాలు తగ్గిన నేపథ్యంలో పలు తెలుగు సీరియల్స్ లో కూడా నటించారు. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.